సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, త్వరలోనే నిన్ను ఒక వ్యక్తి కలవబోతున్నాడు, కాస్త జాగ్రత్తగా ఉండు. అది ఎవరో తెలుసుకోవాలి అంటే వెంటనే ఇది విను అని అమ్మవారైతే అంటున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. అమ్మవారి సందేశము. తల్లి, త్వరలోనే నీ జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నాడు, కాస్త జాగ్రత్తగా ఉండు. ఇప్పుడు ఉన్న కాలంలో కాస్త చనువు ఇస్తే చాలు, పూర్తిగా ముంచేస్తున్నారు. అది ఇప్పటికే నీకు అర్థమైంది కదా. ఒకరు నీకు పరిచయం అవగానే నీ పూర్తి వివరాలు, విషయాలు అన్నీ వారికి చెప్పకు. ఎందుకంటే వాళ్ళు ఏమిటి, ఎలాంటి వారో తెలుసుకోకుండా చెప్పడం వల్ల వాళ్ళు నీకు హాని చేసే అవకాశాలు ఉన్నాయి. నిన్ను అవమానించడానికి ఎన్నో మార్గాలు ఉంటాయి. ఇక నువ్వు ప్రయాణించే నీ గమ్యంలో ఎంతోమంది నీకు పరిచయము అనేది అవుతారు. అందులో కొంతమంది మధ్యలోనే వెళ్ళిపోతారు కూడా. అలా వాళ్ళు వెళ్ళిపోగానే నీ గమ్యాన్ని ఆపుకోకు, ముందు నీ ప్రయాణాన్ని కొనసాగించు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు బిడ్డ. అది నీకు ఎన్నోసార్లు కూడా చెప్పాను కదా. అది వస్తువైనా సరే, బంధమైనా సరే, ఇక నీకు కనిపించే స్నేహంలో నీకు కనిపించని మరో రూపం కూడా ఉంటుంది. ఆ రూపాన్ని నువ్వు చూడకుండా, దాని గురించి తెలుసుకోకుండా తొందరపడి మాట్లాడేస్తావు, మాట ఇచ్చేస్తావు. ఇలా చేయటం వల్ల తర్వాత నీవే బాధపడవలసి వస్తుంది. ఇతరులు నీకు ఎంత దగ్గరైనా సరే నీకంటూ కొన్ని విషయాలు దాచిపెట్టుకో, వాళ్ళతో పంచుకోకు. ఒకవేళ తప్పనిసరిగా పంచుకోవాల్సి వస్తే అది కేవలం నీ బంధంతో, నీ రక్త సంబంధికులతో మాత్రమే పంచుకో. అర్థమైంది కదా? నీ లోటుపాట్లను మాత్రం ఎవరితో పంచుకోవద్దు. అలా పంచుకున్నావంటే నీ జీవితం వాళ్ళు లాగేసుకుంటారు. వాళ్ళ చేతిలో నిన్ను కీలుబొమ్మను చేస్తారు. కాబట్టి తల్లి, ఎప్పుడూ ఎవరికి ఏమి చెప్పాలో కాస్త ఆలోచించి మాట్లాడు. ఎదుటివారు చెప్పినవి కొన్ని మంచిగా అనిపించినప్పుడు ఆ మాటలు విని నువ్వు జాలిపడకు. ఆ మంచి మాటల వెనుక కత్తుల్లాంటి చెడు మాటలు కూడా ఉంటాయి బిడ్డ.
ఆ కష్టాలను చూసి నీవు జాలిపడ్డావు అంటే నీ కష్టాలు నువ్వే కొని తెచ్చుకున్నట్టు. సముద్రంలో నీవు పడవలో ప్రయాణించేటప్పుడు సంతోషంగానే ఉంటుంది. కానీ ఒక్కసారి ఆ పడవకు చిన్న రంధ్రం పడిన క్షణంలో నీరు మొత్తం పడవలోకి వచ్చి సముద్రంలో మునిగిపోతావు. కాబట్టి ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండు, ఆలోచించి మాట్లాడు. నువ్వు ఎప్పుడూ నీలోనే నీకు నచ్చినట్లు ఉండు తల్లి. ఎవరో ఏదో అన్నారని నిన్ను నువ్వు మార్చుకోవాల్సిన పని లేదు. నువ్వు ఎలా అయితే ఉండాలి అనుకుంటున్నావో అలాగే జీవించు. జరిగిపోయిన గతాన్ని తలుచుకొని బాధపడకు, దాన్ని ఎవరూ మార్చలేరు. కానీ గతం నుంచి నువ్వు ఎన్నో పాఠాలను, గుణపాఠాలను కూడా నేర్చుకున్నావు, తెలిసింది కదా. ఎలాంటి ఇంతకుముందు నువ్వు చేసిన తప్పులను మళ్ళీ మళ్ళీ నువ్వు చేయకుండా జాగ్రత్త పడు. ఆ తప్పు మళ్ళీ జరగకుండా ఉండాలి అంటే ఏమి చేయాలో ఆలోచించు. అప్పుడు నీకు మంచి దారి అనేది కనిపిస్తుంది. ఎప్పుడూ నీ సలహాలను బయటి వారితో పంచుకోవద్దమ్మా. ఎందుకంటే బయటి వారిలో మంచివారు ఉంటారు, అలానే చెడ్డవారు కూడా ఉంటారు. ఇదే సమాజం అంటే. చెడ్డవారికి నువ్వు చెప్పే సలహా మంచిగా అనిపిస్తే నువ్వు ఆ పని చేయకు, నష్టపోతావని చెప్పి నిన్ను క్రిందకు లాగేస్తారు. కాబట్టి నీ మనసుకు నచ్చింది నువ్వు చేయి. సందేహం ఉంటే నీ అమ్మనైనా నన్ను అడుగు, నేను నీకు మంచి దారిని సలహాను చూపుతాను. నీ అమ్మ నీకు ఏం చెబుతుందో, ఎందుకు చెబుతుందో అర్థమవుతుంది కదా. నీ జీవితాన్ని నీవే మంచిగా మార్చుకో బిడ్డ. వచ్చే వ్యక్తితో కాస్త జాగ్రత్తగా ఉండు అని అమ్మ మనకైతే చెబుతుంది అండి. ఈరోజు అమ్మ మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారు కదా. త్వరలోనే మన జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నారు. అది ఎవరైనా కావచ్చు, మన బంధువులు కానీ, స్నేహితులు కానీ, చుట్టుపక్కల వారు ఎవరైనా కావచ్చు. ఎవరు వచ్చినా మన హద్దుల్లో మనం ఉండాలి ఫ్రెండ్స్. అలా ఉంటేనే మనకు మర్యాద వస్తుంది అన్నమాట. అమ్మ మనకి ఈ సందేశం ఇచ్చారంటే దాని వెనక ఏదో ఒక సందేశం ఉంటుంది. కాబట్టి అమ్మ ఎందుకు చెబుతున్నారో ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. ఈరోజు అమ్మ ఇచ్చిన సందేశం కొంతమందికి ఈరోజు జరగవచ్చు, లేదా కొన్ని రోజుల తర్వాత జరగవచ్చు. కాబట్టి ముందుగానే అమ్మ మనల్ని హెచ్చరిస్తుందన్నమాట. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.